నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్లు, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ జన్మదిన వేడుకలు, సర్కార్ బడి పిల్లలకు వాటర్ బాటిళ్లు. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number eight zero seven four nine double one six three two.
Peddapalli M P Gaddam Vamsikrishna జన్మదిన వేడుకలు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో పలు పక్షాలు ఘనంగా నిర్వహించాయి. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన వేడుకలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ శ్రేణులతో కలిసి బర్త్డే కేకును కట్ చేశారు. అలాగే అమ్మా పరివార్ పిల్లల సంరక్షణ కేంద్రంలో కూడా ఈ వేడుకను ఘనంగా నిర్వహించారు.
యువ నాయకుడు, పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రామగుండం నియోజకవర్గంలో నేను, నాతో పాటు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తి కోరుతూ, వెంకటస్వామి కాక లాగా మంచి మానవత్వంతో విశ్వాసం గల నాయకుడిగా ఈ ప్రాంత అభివృద్ధికి తన వంతు కృషి చేస్తూ పాజిటివ్గా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Happy birthday my dear brother Vamshi. God bless you and stay blessed. Love you.
ప్రియతమ స్వర్గీయ వెంకటస్వామి కాకా వారసుడు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారి పుత్రుడు, మన పార్లమెంట్ గౌరవ పార్లమెంట్ సభ్యులు జి వంశీబాబు గారిది ఈరోజు జన్మదినం. వారు అతి పిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చి మన పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ నుండి పోటీ చేసి గెలిచి పార్లమెంట్లో అడుగుపెట్టాడు. కాకా వారసునిగా కాకా ఆశయాలను కొనసాగించడానికి వారు కంకణబద్దులై మరి యువ పార్లమెంటేరియన్గా చురుకైన పాత్ర నిర్వహిస్తూ మరి మన తెలంగాణకు మంచి పేరు తీసుకొస్తున్నటువంటి వంశీబాబు గారు, వంశీకృష్ణ గారు ఇంకా అనేకమైన ఉన్నత పదవులు చేపట్టి ఈ పెద్దపల్లి ప్రాంత ప్రజల అభిమానాన్ని చురగొని తిరిగి వారు మరి ఇంకా అత్యున్నతమైన పదవులను అధిరోహించాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ.
యువకునిగా రాజకీయాలకు రావడమే వచ్చి వచ్చి వెంటనే పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికయ్యి తన తన వంతుగా తన మార్కు పార్లమెంట్లో చూపిస్తూ ఈ పెద్దపల్లి పార్లమెంట్ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి గడ్డం వంశీకృష్ణ గారు ఇటువంటి జన్మదినోత్సవాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పని, అదేవిధంగా పేదల సంక్షేమం కోసం పాటుపడతారని చెప్పని, అదేవిధంగా తాతగారి ఆశయ సాధనలో ముందుకు నడుస్తాడని చెప్పని, మేమంతా కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన వెన్నంటే ఉంటూ వంశీ గారి భవిష్యత్తు మరెంతో ఉన్నత స్థాయికి చేరాలని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
సేవా సంకల్పాన్ని చిన్నారుల్లో కల్పించడం అందరి బాధ్యత అని రామగుండం మండల విద్యాశాఖ అధికారి చంద్రయ్య అన్నారు. గోదావరిఖని జవహర్ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్కూల్ హెడ్ మాస్టర్ తులసి ఆధ్వర్యంలో పాఠశాల విద్యార్థులకు స్టీల్ వాటర్ బాటిల్స్ను ఎంఈఓ చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా ఎంఈఓ చంద్రయ్య మాట్లాడుతూ నాణ్యమైన విద్యను ప్రభుత్వ పాఠశాలల్లో అందించడం జరుగుతుందని, ప్రభుత్వం ఉచిత మౌలిక సౌకర్యాలను కూడా సమకూర్చుతున్నదని, జ్యోతి గాంధీ ఫౌండేషన్ లాగా స్వచ్ఛంద సేవలను ప్రభుత్వ పాఠశాలకు అందించడానికి అందరూ ముందుకు రావాలన్నారు. స్కూల్ హెడ్ మాస్టర్ తులసి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్లు ఉదయకుమారి, సలోమి తదితరులు ఉన్నారు.
ప్రభుత్వం కల్పించినటువంటి అవకాశాలను సన్న బియ్యంతోనే భోజనం, మధ్యాహ్న భోజనం అయితేనేమి, రెండు జతల యూనిఫామ్ అయితేనేమి, ఫ్రీ టెక్స్ట్ బుక్స్ అయితేనేమి, స్కాలర్షిప్ అయితేనేమి, అంటే రకరకాల అవకాశాలతోని మరి ప్రభుత్వ పాఠశాలల్లో మా టీచర్స్ అందరు కూడా వాళ్ళకి వచ్చినటువంటి అవకాశాలను వాళ్ళకి అందిస్తూ మరి నాణ్యమైన విద్య అందించడం జరుగుతుంది. మరి ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో ఇంత సంఖ్య ఉండడానికి కారణం ఏంటంటే ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి అవకాశాలు కానివ్వండి, తర్వాత క్వాలిటీ ఎడ్యుకేషన్, క్వా క్వాలిఫికేషన్స్, మంచి క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కానివ్వండి, తర్వాత వాళ్ళ యొక్క పనితనం కానివ్వండి. మా ఉపాధ్యాయుల యొక్క పనితనం అంటే టైంకు రావడం, వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరినీ తమ పిల్లలుగా భావిస్తూ పనిచేయడం, ఆ విధంగా మరి పనిచేయడం వల్లనే ఈ ఈరోజు ప్రభుత్వ పాఠశాలల్లో మరి ఇంత గణనీయమైన సంఖ్యను మనం చూడగలుగుతున్నాము. అయినప్పటికీ అధికారుల విషయంలో అధికారులు కానివ్వండి, స్టేట్ నుండి కానీ, జిల్లా నుండి కానీ, మండలం నుంచి కానీ ప్రతి అధికారి కూడా పాఠశాలను పర్యవేక్షించి ప్రభుత్వ పాఠశాలల్ని ముందుకు తీసుకుపోవడానికి అందరం పనిచేయడం జరుగుతుంది. మరి ఆ విధంగా పనిచేసినప్పటికీ ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు అంటే ప్రభుత్వ పాఠశాలలపైన ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి విద్యార్థులకు మరి నాణ్యమైన విద్యతో పాటు రకరకాల బాధలు ఉంటాయి, సౌకర్యాలను కల్పించాలనే ఉద్దేశంతో చాలామంది పిల్లలు బీద పిల్లలు ఉంటారు, రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి ఫ్యామిలీస్ వచ్చిన ఫ్యామిలీస్ నుండి వచ్చినటువంటి పిల్లలు ఉంటారు అనే ఉద్దేశంతో మరి ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు రావడం, వచ్చి ప్యాకెట్ మనీ కార్యక్రమం నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే చాలా సంస్థలు ఉంటాయి కానీ వేరే రకంగా ఏదో పర ఏదో రకంగా సహాయం చేస్తుంటాయి. మరి సార్ అన్నాడు, పాకెట్ మనీ మేము ప్రతి సంవత్సరం ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న విద్యార్థులందరికీ కూడా పాకెట్ మనీ ఇస్తున్నాము అనేది చాలా సంతోషకరమైన విషయం. మరి వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. వాస్తవంగా ప్యాకెట్ మనీ ఇచ్చిన సందర్భంలో మరి పిల్లలు ఏదో కొనుక్కోవడం, చాక్లెట్లు కానీ ఏదో బిస్కెట్ ప్యాకెట్లు కానీ ఆ విధంగా వృధా చేస్తారనే ఆలోచనతోని మరి ఈ విధంగా ఈ పాఠశాల యొక్క హెడ్ మాస్టర్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్ కానివ్వండి, మరి మంచి ఆలోచనతోని ఈ వాటర్ బాటిళ్ళు వాటర్ బాటిళ్ళ పైన కూడా ఆ దాతల యొక్క పేర్లు, స్కూల్ పేరు, దాతల యొక్క పేర్లు రాయించి ఇవ్వడం అనేది మరొక కొత్త విషయం అనేది నేను ఇప్పుడే గ్రహించిన. మరి ఏదేమైనప్పటికీ మరి దయానంద్ గాంధీ గారు ప్రభుత్వ పాఠశాలలకు, అన్ని ప్రభుత్వ పాఠశాలలకు మరి ఈ విధంగా సహాయం చేస్తున్నామని చెప్పడం జరిగింది. అదేవిధంగా కంటిన్యూ చేయాలని చేస్తూ మా ప్రభుత్వ పాఠశాలల్ని మీ నుండి కూడా ఈ విధంగా ఏదో రకంగా ఆర్థిక పరంగా కానివ్వండి, లేక వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే అవసరాలు ఉంటాయో బట్టలు కానివ్వండి, తర్వాత పెన్స్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, నోట్ బుక్స్ మేము కూడా గవర్నమెంట్ నుంచి ఇస్తున్నాము. అన్ని రకాల బుక్స్ కానీ టెక్స్ట్ బుక్స్ కానీ అవన్నీ ఇస్తున్నాము. ఏదో రకంగా మీరు ఈ విధంగా మరి ప్రభుత్వ పాఠశాలపైన మక్కువతో, అభిమానంతో మరి మీ సతీ పేరు మీద స్థాపించి ఈ విధంగా చేయడం చాలా మంచి ఆలోచన. మీ సంస్థకు మరొకసారి అభినందన తెలియజేస్తూ ఈ
ఈ నెల పద్నాలుగున తెలంగాణ బంద్ తలపెట్టామని సీఎం రేవంత్ రెడ్డి మాలలకు ద్రోహం చేశారని మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షుడు డాక్టర్ పసుల రామ్మూర్తి అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. పద్నాలుగున జరిగే తెలంగాణ బంద్ను అన్ని పక్షాలు విజయవంతం చేయాలని ఆయన కోరారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు డాక్టర్ దేవి లక్ష్మీనరసయ్య, జూపాక సుధీర్, కారంగుల శ్రీశైల, మధుబాబు, ఎరకల రాజశేఖర్ కుమార్, నవీన్, భీమా రమణమూర్తి తదితరులు ఉన్నారు.
రాష్ట్రంలో వర్గీకరణ సమస్య మాలలకు అవమానపరిచే దిశగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా రేపు పద్నాలుగో తారీఖు నాడు ఫిబ్రవరి తెలంగాణ బంద్కు పిలుపునిస్తున్నాం. అలాగే రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం కాకుండా తెలంగాణ ఏర్పడ్డ తర్వాత తీసుకునే లెక్కలను తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండవది, కులగణనలో బీసీల శాతం పెరిగింది, బీసీలకు రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచడం జరిగింది. అదే ప్రకారం కూడా ఎస్సీల శాతం కూడా పెరిగిందని వాళ్ళ ప్రభుత్వమే చెప్తున్నది. ఆ ప్రకారం కూడా రిజర్వేషన్ శాతాన్ని పెంచాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
మిగతా కులగణన మీద అనుమానాలు ఉన్నట్టే మా కులగణన మీద కూడా అనుమానాలు ఉన్నాయి. వాటిని శ్వేతపత్రం ద్వారా విడుదల చేసి మా అనుమానాలను నివృత్తి చేయాలని కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎస్సీ వర్గీకరణ చేయడమే తప్పు. సుప్రీంకోర్టు తీర్పు ఒక రకంగా ఉంటే ఈ ప్రభుత్వం మరి ఎందుకు చేసిందో అర్థం కావట్లేదు. కోర్టు ద్వారానే అనుమతి తీసుకున్న తర్వాతనే జీవో కాపీలు రిలీజ్ చేయాలి. కొత్తగా జీవోలు తీసుకొచ్చి ఆర్డినెన్సులు తీసుకొచ్చి వర్గీకరణ చేస్తే కూడా మేము ఊరుకోం. అలాగే రాష్ట్రంలో మాలలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా మేము ఊరుకోం. మాలలు కష్టజీవులు, చదువుకొని పైకి వచ్చిన వాళ్ళు వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన అవసరం మా సంఘాలకు కానీ మా నాయకులకు కానీ ఉంది. మా నాయకులను కానీ మా కులాన్ని కానీ మనువాదులని ఇంకో రకంగా మాట్లాడితే కూడా మేము ఊరుకోమని తెలియపరుస్తూ పద్నాలుగో తారీఖు నాడు అన్ని సంఘాలు, నాయకులు, ఉద్యోగస్తులు అందరూ విద్యార్థులు సహకరించాలని కోరుకుంటున్నాం. రాష్ట్రంలో దళితులపై దాడులు, హత్యలు, అత్యాచారాలు పెరిగిపోతున్నాయి. నిన్నగాక మొన్న సూర్యాపేటలో ఒక బీసీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నందుకు అక్కడ బీసీ నాయకులు కొంతమంది క్రూరంగా హత్య చేయడం జరిగింది. ఆ హత్యను కూడా మేము సీరియస్ ఖండిస్తున్నాం. ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఎక్స్గ్రేసియా, ఒక జాబు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. అలాగే భారతదేశ వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో చేయని వర్గీకరణ మన తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు చేసిండని రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం. రేవంత్ రెడ్డికి నీకు అవసరం ఏంటిది? ఎన్నికల ముందు హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడే మూసుకొని కూర్చున్నాడు. నీకు ఇంత తొందరగా ఆ జీవో కాపీని కూడా చదవకుండానే నువ్వు అమలు చేస్తున్నావు. ఒక రోజుల్నే అఖ్తర్ గారు ఇచ్చిన కమిషన్ గారు ఇచ్చిన రిపోర్ట్లు చదవకుండానే నువ్వు బిల్లు పాస్ చేసినావు. అంత తొందర ఎందుకు వచ్చిందని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. మేము భవిష్యత్తులో మేము గతంలో ఎట్లయితే మాలలు కాంగ్రెస్ పనిచేస్తే మాదిగలు బీజేపీ పనిచేస్తారని తేట తెల్లంగా బహిరంగ ప్రకటనలు చేసి ప్రచారం చేసిన రోజున్నది. కానీ మేము మాలలం కాంగ్రెస్ గెలవాలనే దాంతో ఒంటి కాలు మీద నిలబడి తిండి తినక తిప్పలబడి ప్రచారం చేసి గెలిపించుకున్నాం. నువ్వు మాకే ద్రోహం చేస్తే నిన్ను ఎక్కడ తొక్కాలనో పాతాళ లోకం తొక్కుతాం మేము. నువ్వు కనుక ఈ పది రోజుల్లో నీ నిర్ణయాలు మార్చుకొని సుప్రీంకోర్టు తీర్పుకు అనుకూలంగా కులగణనం కేంద్ర ప్రభుత్వం నుండి తీసుకొచ్చి ఎస్సీఎస్టీ జాతీయ కమిషన్ ద్వారా అనుమతి పొంది చేయాలి. అవి చేయకుంటే మాత్రం కాంగ్రెస్ పార్టీని ఎక్కడ కూడా తిరగనీయమని హెచ్చరిస్తూ జై భీమ్.
సింగరేణి యాజమాన్యం నెల రోజుల గడువు అడగడంతో తమ ఆందోళన వాయిదా వేస్తున్నట్లుగా సింగరేణి మారుపేర్ల కార్మికుల డిపెండెంట్లు చెప్పారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు.
విజిలెన్స్ పెండింగ్ కేసుల మీద మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి మేము అధికార సింగరేణి యాజమాన్యానికి ఎన్నోసార్లు మెమరాండంలో ఇవ్వడం జరిగింది. ఇక్కడున్న ప్రతి మన గోలేటి నుంచి మన ఏదైతే కొత్తగూడెం వరకు కూడా మనము మెమరాండం సమర్పించడం జరిగింది. ఎన్నిసార్లు ఏమి చేసినా కూడా ఆఖరికి చావు ఒక వ్యక్తి చనిపోయినా కూడా పట్టించుకొని యాజమాన్యం అయింది కాబట్టి ఇక ఇలానే ఉంటే ఇంకెంతమంది చావులు బలవుతారని చెప్పేసి ఇక మేము తెగాయించి ఒక అడుగు బయటికి వేయాలని చెప్పేసి ఏదైతే ఒక పది రోజుల కింద పోరు యాత్ర అని చెప్పేసి చలో కొత్తగూడెంకి మేము మొదలు పెట్టడం జరిగింది. గోలేటి నుంచి కొత్తగూడెం మేము మూడు వందల కిలోమీటర్ల యొక్క పోరు యాత్ర మేము ముగించుకోవడం జరిగింది. ఆ ఒక్క యాత్రకు అన్ని కార్మిక సంఘాలు కానీ అన్ని రాజకీయ పార్టీలు ఎవరైతే మాకు మద్దతు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రతి జిఎం ఆఫీస్ ఎదుట మేము నిరసన చేసినప్పుడు ఒక్క ఫోన్ చేస్తే ప్రతి ఒక్క కార్మిక సంఘాలు కూడా మాకు మద్దతు ఇచ్చి వాళ్ళు రావడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ యొక్క యాత్రలో ఏదైతే మేము వెళ్తున్న దారిలో పోలీస్ డిపార్ట్మెంట్ వారైనా కానీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారైనా కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ మన బెల్లంపల్లి దగ్గర ఎస్ఓకేఎస్ కార్మిక సంఘం అయినా కానీ వీళ్ళందరూ కూడా మాకు మద్దతు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. దీన్ని ఇలానే ఉంటే మేము ఏదైతే మేము కొత్తగూడెం చేరుకున్నాక మూడు వందల కిలోమీటర్ల ప్రయాణంతో మేము అక్కడ చేరుకున్నాక మేము ఒక రెండు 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 గంటల సేపు మేము అక్కడ కూర్చున్నాం. కూర్చున్నా కూడా యాజమాన్యం ఎవరు కూడా బయటికి రాలేరు. ఇవాళ చూసినట్టు ఏది ఉంటే ఐదుగురు డైరెక్టర్లల్లా సింగరేణి సింగరేణిలో ఇవాళ ఒక్కరు డైరెక్టర్ ఉన్నారు. ఎలా సమస్యలు పరిష్కరిస్తాయి సింగరేణి యాజమాన్యం? ఎందుకు ఒక్క డైరెక్టర్ తోటి పనిచేస్తున్నారు? ఇవాళ ప్రొడక్షన్ కానీ ఇన్ని సమస్యలు ఒక్క డైరెక్టర్ ఎలా చూస్తాడు? సార్ దయచేసి దీనికి ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వెంటనే పరిష్కరించండి. అలాగే ఆ రోజు అధికారులు అక్కడ యాజమాన్యం ఎవరు కూడా లేనందు కారణంగా డీజీఎం ఎవరైతే వరప్రసాద్ సార్ ఎవరైతే ఉన్నారో సార్ వచ్చి మా మెమరాండం తీసుకొని నెల లోపల మీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడికి వచ్చిన ఏఐటీయూసీ కానీ ఐఎన్టీయూసీ కానీ టీబీజీకేఎస్ కానీ సిపిఐ కానీ సిఐటియు కానీ అన్ని అన్ని ఐఎఫ్టియు కానీ ప్రతి ఒక్కరు కూడా మాకు అక్కడికి వచ్చి చాలా మద్దతు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. మేము రెండు గంటలు అక్కడ ఉన్న అంత ఎర్రటి ఎండలో ఉండంగా కూడా ముసలోళ్ళ కానుంచి చిన్నపిల్లల కానుంచి మేము అక్కడ ఒక వంద మందితో నిరసన చేస్తుంటే కూడా యాజమాన్యం రాకపోయేసరికి మేము పడుకొని కూడా నిరసన తెలపడం జరిగింది. దయచేసి సింగరేణి యాజమాన్యం ఇప్పటికైనా కానీ మా బాధను చూసి మీకు పరిష్కరించాలని మేము కోరుతున్నాం. అలాగే చాలా తొందరలో రాబోయే పది రోజులలో కానీ వారం రోజులలో చలో కొత్తగూడెం ప్రోగ్రాం ఎలా అయితే మేము ముగించుకున్నామో చలో హైదరాబాద్ ప్రోగ్రాం కూడా మేము అన్ని కార్మిక సంఘాల మద్దతుతోటి మేము వెళ్ళడానికి నిరసన చేయడానికి సిద్ధంగా ఉన్నాము. అన్ని కార్మిక సంఘాలు కానీ అన్ని రాజకీయ పార్టీలు కానీ మాకు మళ్ళీ మద్దతు ఇచ్చి ఈ యొక్క పోరాటం మాకు న్యాయం జరిగేటట్టుగా మీరు ఉంటారని మేము కోరుతున్నాము. అలాగే.
కూడా అర్థమైపోయి అర్థమైంది. కావున ఈ మారుపేర్ల సమస్యను పరిష్కారం కోసం యాజమాన్యం కూడా ఒక నెల గడువు పెట్టింది. అందువలన మేము కూడా ఈ నెల రోజులు కూడా వాళ్ళు పెట్టిన గడువు ప్రకారం మేము ఆగుతున్నాం. అలాగే మిగిలిన కార్మికులు ఎవరైతే విజిలెన్స్ కేసులతోటి మరియు మారుపేర్ల సమస్యలతోటి బాధపడుతున్న ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని సంప్రదించి ఇవాళ మమ్మల్ని కూడా బలోపేతంగా తయారు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఏవైనా ఇప్పుడు ఈ యాత్రలో మేము తెలిసి తెలియకనో ఏదో అంటే ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసినా కానీ పెద్దలు మీరు ఏ మమ్మల్ని కొద్దిగా క్షమించాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకనంటే తెలిసి మేము చేయలేదు ఏదైనా కానీ ఇవాళ మా బాధను వ్యక్తపరచుకోవడానికి మాత్రమే మేము చేసిన పోరాటం ఇది. అందులో ప్రతి ఒక్కరు కూడా మాకు మద్దతుగా తెలిపారు. ఈ యాత్రలో మాకు మద్దతు తెలిపిన యూనియన్ నాయకులకు మరియు అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. అలాగే ఇవాళ కొత్తగూడెంలో సార్ ఎవరైతే డీజీఎం సార్ ఉన్నారో వారు కూడా మాకు మెమోరాండం తీసుకొని వారు కూడా ఈ నెల గడువు పెట్టారు. అందులో మేము కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాము.
రామగుండం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా, గౌరవంగా మాట్లాడాలని, వ్యక్తిగత దూషణలు మానుకోవాలని, అమర్యాదగా మాట్లాడితే ప్రజలే తగిన బుద్ధి చెప్తారని కోరుకంటి చందర్ హయాంలో ఎన్నో అభివృద్ధి పనులు ఎంతో చేశామని బీఆర్ఎస్ నేతలు కుమ్మరి శ్రీనివాస్, నీరెట్టి శ్రీనివాస్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు అచ్చవేణు, కల్వచర్ల కృష్ణవేణి, మెతుకు దేవరాజు, బొడ్డుపల్లి శ్రీనివాస్, జాకుల తిరుపతి, తిమోతి, శ్రవణ్, స్వప్న, రమేష్, సత్తు శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
గత ఐదు సంవత్సరాల పరిపాలనలో మీరు ఏం చేసింది అనే దానికి మేము చేసిందని గౌరవంగా చెప్తున్నాం. ఐదు వందల కోట్లతో గోదావరిఖనిలో మెడికల్ మెడికల్ కాలేజీ నిర్మాణం చేయడం నిర్మాణం చేయడం జరిగింది. అలాగనే రామగుండంలో సబ్ రిజిస్టర్ ఆఫీస్ రావడం జరిగింది. డిస్టిక్ కోర్టు భవనం నిర్మాణం మంజూరైనది. రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ కూడా నిర్మాణం పూర్తి జరిగినది. ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న కుర్జీ కమ్మి భూములకు పట్టాలు ఇవ్వడం జరిగింది. కుందనపల్లి, లింగపూర్ గ్రామాలు కార్పొరేషన్ పరిధిలోకి వస్తే అక్కడ ప్రజల అభిష్టం మేరకు ఆ యొక్క గ్రామాలను మళ్ళీ గ్రామ పంచాయతీ పరిధిలోకి తీసుకొచ్చిన ఘనత మా ప్రభుత్వాన్ని, మా ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే చంద్రబాబు కూడా తెలియజేస్తున్నాము. ఎన్టీపీసీలో ముస్లింల ప్రధాన సమస్య అయిన ఎన్నో ఏళ్ళ ఉన్న సమస్య అయిన కబ్రస్థాన్ సమస్య పరిష్కరించి కూడా మేమేం చెప్పి తెలియజేస్తున్నాము. రోడ్డు నిర్మించింది మేమే తెలియజేస్తున్నాము. ప్రతి డివిజన్లో యాభై డివిజన్లో అభివృద్ధి పనులు ఎన్నో కోట్లతో నిధులు అయిన సందర్భం మీకు తెలిసిన విషయమని తెలియజేస్తున్నాము. అలాగనే మొన్న నగరపాలక చివరి సమావేశంలో స్వయంగా కాంగ్రెస్ కార్పొరేటర్లే మాట్లాడారు. మా డివిజన్లో అభివృద్ధి బాగా చేసిన చెప్పి మాట్లాడారు. మరి ఆ నిధులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, ఏ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి మేము వాళ్ళకి సవాల్ విసురుతున్నాము. టీఆర్ఎస్ ప్రభుత్వంలో కోరుకంటి చందర్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చిన నిధులు తప్ప వేరే నిధులు లేవని చెప్పి తెలియజేస్తున్నాము. మాట్లాడేటప్పుడు కొంచెం గౌరవం ఉంచి పద్ధతిగా మాట్లాడి నేర్చుకోండి. చేసిన పనులు చేయాలని చెప్పి కరెక్ట్ కాదు. మేము ఇప్పుడు సవాల్ విసురుతున్నాము. ఇప్పుడు మేము చేసిన పనులు ప్రతి విషయము నిజమా కాదని చెప్పి మీకే సవాల్ విసురుతున్నాము. మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మాంగళ సామన్న, మేము గౌరవించి మాట్లాడుతున్నాం, మీరేమో ఏకవాక్యంతో మాట్లాడుతున్నారు. ఇది పద్ధతి కాదు, ప్రజలు గమనిస్తున్నారు. మీకు ప్రజలు రానున్న రోజుల్లో తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం.
రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గత కొన్ని సంవత్సరాలుగా ఎవరు ఎమ్మెల్యే ఉన్నా ఇక్కడ అందరం కూడా కలిసిమెలిసి జీవిస్తున్నాం. వ్యక్తిగత దూషణలు ఎప్పుడు మనం చేసే సందర్భాలు లేవు, చాలా తక్కువ. ఈరోజు కాంగ్రెస్ చోటమోట నాయకులు నోటికి ఎంత ఎంత వస్తే అంత మాట్లాడడం పెద్ద చిన్న లేదు. మా మాజీ ఎమ్మెల్యే శ్రీ కోరుకంటి చందర్ గారిని పట్టుకొని నోటికి ఏది వస్తే అది మాట్లాడడం అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. మాకు మాట్లాడలేక కాదు, మేము తిట్టాలనుకుంటే ఇప్పటికల్ రేపు పొద్దున అందరం తిడుతూనే ఉంటాం. కానీ అది సమస్య కాదు. ఇక్కడ అందరం కలిసిమెలిసి ఉంటున్నాం. పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయాల నాయకుల మధ్య చిచ్చు పెట్టద్దని చెప్పి మేము విచారిస్తున్నాం. అభివృద్ధి కొరకు మీరు మాట్లాడతాం. ఎస్, మీరు చేయండి, మాకంటే ఎక్కువ చేయండి, మంచి పేరు తెచ్చుకోండి, మేము స్వాగతిస్తాం. లక్ష్మీనగర్లో పట్ట భూములు అవన్నీ వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఇవాళ పెళ్లి సీజన్ ఉన్నది. మార్కెట్ అంతా విచ్చలవిడి చేస్తున్నారు. దాన్ని ప్రశ్నించడం తప్ప రాష్ట్రంలో కానీ ఎక్కడైనా కానీ ఎక్కడైనా సమస్య ఉంటే ఎమ్మెల్యే దగ్గరికి పోతారు. కానీ వాళ్ళు ఎమ్మెల్యే చెప్పుకునే పరిస్థితి వాళ్ళు వ్యాపారస్తులకు లేదు. వాళ్ళు భయపడతారు, వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. వాళ్ళు ఎక్కడికి పోతారు? వాళ్ళు చివరికి ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్ర గారికి వచ్చి చెప్పడం జరిగింది. చంద్ర గారిని వాటిని విజిట్ చేసిన అంతే. మేము నువ్వు విజిట్ చేసినప్పుడు ఇంత బాధ కదా మాకు అర్థమైతే లేదు. మేము ఏమంటున్నాము, అభివృద్ధిని మేము అడ్డుకుంటలేము, అభివృద్ధిని వంద పర్సెంట్ స్వాగతిస్తున్నాం, మీకు దానికి పూర్తి సహకారం చేస్తాం. సేమ్ టైం మా డిమాండ్ ఏంటంటే ఆర్థికంగా చిక్కుపోయినటువంటి వారిని, వ్యాపారంలో నష్టపోయినటువంటి వారిని, రోడ్లలో నష్టపోయినటువంటి వారిని, వ్యాపారాలు ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎన్టీపీసీలో పదమూడు ఇరవై ఆరు నెలల కిందట మొత్తం చిన్న చిన్న షాప్ మొత్తం కొలగొట్టింది. ఇవాటి వరకు వాటి దిశ దిక్కు లేదు. ఓల్డ్ షర్ట్ ట్యాక్సీ మొత్తం నేలమట్టమే. దాని పక్కన పద్నాలుగు షట్టర్స్ ఉంటాయి. ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళందరూ రోడ్డెక్కి ఇవాళ అడగడం తప్ప కోరుకంటి చందర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మేము పెద్దలు అనుకోవడం తప్ప. అది ఎమ్మెల్యే గారిని కూడా చెప్తున్నాం, మీరు కూడా ఎప్పుడో మాది కాక తప్పదు. మక్కాన్ సింగ్ గారు మరీ మరి చెప్తున్నాం, మీరు కూడా ఎప్పుడో ఒక తప్పు మాది కాక తప్పదు. రేపు పరిస్థితి ఆలోచించుకోండి. మేము అనుకున్న వాళ్ళు మేము అట్లా చేయాలనుకుంటే ఎన్నో రకాల చేస్తాను. సో మాకు సిద్ధాంతం అది కాదు. మా కేసీఆర్ గారి నాయకత్వంలో, కోరుకంటి చందర్ గారి నాయకత్వంలో మా పార్టీ పటిష్టంగా ఉంది. మేము ప్రజల కొరకు పనిచేస్తాం. మీరు బెదిరిస్తే ఇక్కడ బెదిరటంలో ఎవరు లేరు. అలాంటి సమస్య కూడా ఉత్పన్నం కాదు. మేము కూడా చెప్తున్నాం. నేను కాంగ్రెస్ కార్పొరేటర్ మాట్లాడతాను, మార్చి పదిహేను నుండి ముప్పై తారీఖు వరకు ముప్పై కోట్లతో మేము లక్ష్మణ్ అభివృద్ధి చేస్తామంటారు. అంటే ఏ ముప్పై, ఏ మార్చి ముప్పై అని అడుగుతాను మేము. ఈ మార్చి ముప్పై, రెండు వేల ఇరవై ఏడు ముప్పై, రెండు వేల ఎవరన్నా వంద కోట్లు ముప్పై కోట్లతో అభివృద్ధి సాధ్యమవుతుందా? యువతను కాదే అది. అంటే మీరు అసలు ఏం మాట్లాడితే మీకే అర్థమవుతలేదు. అది మీ మాటనా లేకపోతే మీ ఎమ్మెల్యే గారి మాట చెప్పాలి. మేము మక్కాన్ సింగ్ గారు డిమాండ్ చేస్తున్నాం, రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని విచ్చలవిడి చేయకండి. ఇవాళ మాజీ మంత్రి గారు ఇప్పుడు శ్రీధర్ బాబు గారు, వాళ్ళ మంత్రి కాన్స్టిట్యూషన్ డిస్టర్బ్ డిస్టర్బ్ లేదు. వాళ్ళు సత్యంగా అందరూ మా స్వచ్ఛంగా బతారు, వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్న వాళ్ళు. అక్కడ ఆయన చేయాలని చేయలేడా? మరి మీకెందుకు ఇంత కక్ష రామగుండం పైన, గోదావరిఖని పైన?
సబ్ ట్రెజరీ ఆఫీసర్ రామ్ గోదావరిఖనిలో పెట్టే అవకాశం ఉండే, ఉమెన్ అన్నీ చూసినాం, తీసుకుపోయి రామగుండం పెట్టుకున్నాయి. ఓకే, మీరు రామగుండంలో పెట్టలేము, వ్యతిరేకిస్తలేము. ఇక్కడ ఎందుకు పెట్టలేము డిమాండ్ చేస్తాను నేను. ఇక్కడ మాకు అన్ని అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి కదా. ఇక్కడ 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 ఇబ్బందులు ఏమొచ్చినాయి మీకు? ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదా? ఇక్కడ మీకు జనాలు లేరా? ఎందుకు ఇక్కడ అక్కడ స్థలం తరలించారు? మేము ఒకటే ఒకటి కూడా ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నాం, నష్టపోయిన కార్మికులను ఆదుకోండి, చిరు వ్యాపారస్తులు ఆదుకోండి, వాళ్ళకి ఆల్టర్నేటివ్ చూపించండి. అంతే తప్పితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, బెదిరియడం, ఎవరో వ్యాపారస్తుని బెదిరిస్తున్నారు, మీకు ఇంకా నాకు చేయండి, ఎవరు వద్దంటారు? తప్పు చేసిన తప్పకుండా శిక్షించండి, మేము అడ్డుపడడం దానికి మేము అట్లని చెప్పి భయభ్రాంతులకు గురి చేయకండి. లక్ష్మీనారాయణ అనేది గోరకానికి ఆయిపట్టు. అలాంటి లక్ష్మీనారాయణ లేకపోతే గోరకాన్ని ఎక్కడిది వాళ్ళ ఎమ్మెల్యే గారు మా ఎమ్మెల్యే గారు చేయాలంటే డిస్టర్బ్ చేయకుండా ఏ ఒక్కరిని కూడా వ్యాపారస్తులు కానీ బులియన్ మార్కెట్లు కానీ చిన్న అన్యాయ పైసా కూడా తీసుకోకుండా వాళ్ళందరికీ సాయం చేసిన ఘనత వల్ల కోరుకంటి చందర్ గారు. కానీ వాళ్ళు ఏమొచ్చింది, మీకు నచ్చినప్పుడు మొత్తం డిస్టర్బ్ చేస్తారు అందరు. తిలక్నాథ్ సెంటర్ చిన్న సెంటర్, అది మొత్తం కొట్టుపడేసారు చుట్టుపక్కల. వాళ్ళని కట్టుకో సొంత వాళ్ళే కట్టుకుంటా అంటే కట్టుకోండి సరే, ఇదక్కడే మనకు అర్థమైతే లేదు. నిజాన్ని నిర్భయంగా మాట్లాడడం తప్ప కోరుకంటి చందర్ గారి నాయకత్వంలో రానున్న స్థానిక సంస్థ ఎన్నికలు కానివ్వండి, మున్సిపల్ ఎలక్షన్ కానివ్వండి, యాభై డివిజన్లకు యాభై డివిజన్లకు పూర్తి స్థాయిలో మేము గెలవడం సిద్ధం. దానికి ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు. మేము ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, దయచేసి మీరు ఆలోచించండి. కోరుకంటి చందర్ గారి పరిపాలనకు మక్కాన్ సింగ్ పరిపాలన వాళ్ళని బాగా ఎగురుతాడు. రేపు మాజీ అయితే వాళ్ళ పరిస్థితిని ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళు మేము మరీ మరీ ఒకటే చెప్తున్నాం అందరికీ, రాజకీయాన్ని కలుషితం చేయకండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. మీరు మాట్లాడితే మేము మాట్లాడే పరిస్థితి వస్తాయి. ఇప్పుడు నేను మాట్లాడినా వాడు కూడా రెండు నిమిషాలు మన్నా కాదు. సో మాకు సంస్కారం ఉంది, మేము చదువుకున్నాం, కాస్త కూస్తాం. మేము ఎవరిని వేలెత్తి నుంచి పరిస్థితిని తెచ్చుకోము. మేము మాకు నేర్పిన మా గురువు అలాంటి వాళ్ళు కేసీఆర్ గారు కానీ చంద్ర గారు కానీ అలాంటి వాళ్ళు మాకు. మేము మరీ మరీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఇలాంటి సంఘటనలు పునరావృతం మాత్రం మా చంద్ర గారిని కానీ వ్యక్తిగతంగా దూషిస్తే దానికి తగ్గ ఫలితం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అనుభవిస్తుంది. మక్కాన్ సింగ్ గారు దయచేసి మీ కార్యకర్త అదుపులో పెట్టుకోండి. మీకు చెడ్డ పేరు రావడం కొరకు వాళ్ళు ప్రయత్నం చేస్తారని మేము అనుకుంటున్నాం. మేము మీరు ఏదో అభివృద్ధి చేయాలని మీరు తాపత్రయ పడతారు కావచ్చు, కానీ మేము అనుకున్న వాళ్ళు మిమ్మల్ని ఏదో విధంగా మీరు డ్యామేజ్ చేయడం కొరకు ప్రయత్నం చేస్తున్నారేమో అని అనుమానం కలుగుతుంది మాకు. మీ కార్యకర్తను అదుపులో పెట్టుకోండి. ఒకవేళ సెకండ్ టైం మళ్ళీ మా ఎమ్మెల్యే గారిని, మా మాజీ ఎమ్మెల్యే గారిని, చంద్ర గారిని వాడు వీడు అని సంబోధిస్తే మాత్రం సేమ్ మీరు ఏం మాట్లాడతారో అంతకంటే రెండు మాటలు ఎక్కడే మాట్లాడడం జరుగుతుందని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ అందరికీ కూడా మేము హెచ్చరిస్తున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.